Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, గోరంట్ల బుచ్చయ్య చౌదరిని బ్లాక్మెయిల్ చేస్తున్న ఆ పత్రిక ఏది? ఈ రోజున ప్రెస్ మీట్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఒక విలేకరికి జరిగిన వాగ్వాదంలో నీలాంటి బ్లాక్మెయిలర్స్ అని ఆయన ఆ విలేకరిని సంబోధించటం జరిగింది. షడాప్, నోరు మూసుకో అని గట్టిగా గదమాయించటము జరిగింది. మీ పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకపోతే నా మీద ఆర్టికల్ రెడీ చేసి వేస్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు, ఆ పత్రికలు ఉన్నాయి వాటన్నిటిని నేను బయట పెడతాను అనేది ఈ రోజున ఆ వాగ్వాదంలోంచి బయటకు వచ్చింది. దాంతోపాటుగా ఏ పత్రిక అనేది, ఎవరు ఏ పత్రిక ఇది అని పక్కన వాళ్ళు అడుగుతుంటే ఆ పత్రిక పేరు కూడా బయటకు వచ్చేసింది. ఆ పత్రిక పేరేమిటనేది కూడా మనం ఈ వీడియోలో ఖచ్చితంగా చర్చిద్దాం. అసలు ఈ అడ్వర్టైజ్మెంట్ కోసం ఇలాగా ఈ ఎమ్మెల్యేలని బ్లాక్మెయిల్ చేయటం కుదురుతుందా? ఎంత పెద్ద ఎమ్మెల్యేని ఒక పత్రిక బ్లాక్మెయిల్ ఎలా చేస్తుంది అనే దాని మీద కూడా ఈ వీడియోలో పూర్తిగా చర్చించటం జరుగుతుంది. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్లో ఇసుక రీచుల్లో ఇసుక లేకపోతే ట్రాక్టర్ల ఇసుకని ఎంత రేటుకు అమ్ముకుంటూ ఉన్నారు, విధానాల్లో ఏం జరుగుతుంది, ఏ ఏ రీచుల్లో ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది అనే దాని మీద ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. దానికి ముఖ్యమైన కారణం కూడా ఈ బ్లాక్మెయిల్ వ్యవహారమే అనేది కూడా దాని వెనకున్న రహస్యం ఏమిటి, ఆ ప్రెస్ మీట్ ఇవాళ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పెట్టడం వెనుకున్న రహస్యం ఏమిటంటే, నిన్న ఆయన బ్లాక్మెయిల్ చేశారు, ఈరోజు పేపర్లో వస్తుందేమో అని ఆయన అనుకున్నాడు. మరి ఈరోజు వచ్చిందో రాలేదో ఆ పత్రిక కూలంకషంగా పరిశీలించినా కూడా ఎక్కడ ఐటెం కనిపించలేదు. మళ్ళీ ఒక మరి ఇంకొక రోజు సమయం ఇచ్చి మళ్ళీ ఈ రోజున ఆయన ప్రెస్ మీట్లో పెట్టాడు కాబట్టి ఆ విలేకరు కూడా వచ్చి మళ్ళీ గట్టిగా గదమాయించి క్వశ్చన్లు అడిగితే, ఆయన్ని ఇరకాటంలో పెట్టే క్వశ్చన్లు అడిగితే ఏం చేస్తాడో చూద్దాం అనే ప్రశ్నలు అడిగి ఉండొచ్చు. యాక్చువల్గా ఇక్కడ మరి పత్రికలు ఇలాంటి వాటికి ఎందుకు పాల్పడతాయి అని అంటే అది సర్వసాధారణమైన విషయమే. పత్రికలకి అడ్వర్టైజ్మెంట్లే ప్రాణం. ఎందుకంటే ఆ ప్రింటింగ్ అయ్యే కాస్ట్కి కానీ, ఇప్పుడు వస్తున్న కలర్లు కానీ, కాంపిటీషన్లో అమ్ముడుపోతున్న ఎడిషన్స్లో కానీ, వీటన్నిటిలో కూడా పత్రికకు ఆ ఎంత రేటు పెట్టారో ఆ రేటుతోటి నెట్టుకొని రావటం అనేది కష్టం. అడ్వర్టైజ్మెంట్లు, అందులో వచ్చే డబ్బులు, వీటి గురించే ఎక్కువగా ఈ పత్రికలు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. దానికోసం మార్కెటింగ్ టీముని పెట్టి మరీ చేస్తాయి. దాంతోపాటుగా ఏంటంటే ఇది ఇయర్ ఎండింగు, క్రిస్మస్కి వచ్చి ఉంటే ఓ పండగ ఉంటుంది, తర్వాత జనవరి ఫస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ సంక్రాంతి ఉంటుంది. ఇలా పండగలు వచ్చిన టైంలో మీరు పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు మా పేపర్లో వేయండి అని వీళ్ళు మార్కెటింగ్ టీం వాళ్ళ దగ్గర తిరుగుతారు. మోస్ట్లీ కొన్ని పత్రికలు మార్కెటింగ్ టీముని కాకుండా ఈ విలేకరులనే పంపిస్తారు. మ్యాక్సిమం విలేకరులందరూ రాజకీయ నాయకులందరి దగ్గరికి తిరిగి అడ్వర్టైజ్మెంట్ల కోసం వచ్చేవాళ్లే. అలాంటి దాంట్లో మరి ఇంత అనుభవం ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కూడా వాళ్ళు బెదిరిస్తున్నారు అని అంటే, ఆయన ప్రెస్ మీట్లో బయటపడ్డ ఆ పత్రిక ఏది అని అంటే కనుక అందులో మాటల మధ్యలో తెలిసింది Andhra Prabha అనే పత్రిక. దానికి వచ్చిన ఈ విలేకరి రాజు అనే ఒక విలేకరి, ఆయనే బెదిరిస్తున్నట్టుగా మొత్తం దాని సారాంశం తెలిసిపోతుంది. ఎందుకంటే ఆయన గదమాయించే దాంట్లో ఏ పత్రిక అనేది, ఏ పత్రిక నీది, ఏ ఇంది ఏ పత్రిక అని పక్కన వాళ్ళని అడుగుతూ ఉంటే పక్కన వాళ్ళు ఏదో గొనిగారు. ఈయన ఈయనే గట్టిగా చెప్పాడు, ఏంటిది ప్రభ ప్రభ పత్రికనా, వీళ్ళే అని ఆయన ప్రెస్ మీట్లో అన్నాడు. అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ కోసం వాళ్ళు ఈ ఈయన్ని బ్లాక్మెయిల్ చేయటానికి ఈ ఇసుక రీచుల్లో ఈ ఎమ్మెల్యే తాలూకు అనుచరులు మూలానే ఎక్కువగా ఇసుక తరలిపోతుంది, వాళ్ళే ఎక్కువ రేట్లకు అమ్ముకుంటున్నారు, అవైలబిలిటీ తక్కువ చేసి ఏ పడవల మీద కానీ వాటి మీద కానీ వచ్చే వాటన్నిటి మీద ఫిక్స్డ్గా వేరే రేటు వాళ్ళు నిర్ణయించిన రేటుని పెట్టి వసూలు చేయటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యవహారం అనే రకంగా ఆర్టికల్ రాస్తాము అని వాళ్ళు బెదిరించారనేది ఈ రోజున బుచ్చయ్య చౌదరి చెప్పిన అంశం. మరి రాసుకుంటే రాసుకుంటే పోండి అనుకునేవాడు ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడో తెలియదు. మొత్తానికైతే రేపేదో ఒక కార్యక్రమం ఉంది ఆయన నియోజకవర్గంలో, ఎన్నాళ్ళుగా ఈ ఇన్ని సంవత్సరాలుగా నన్ను బరాయిస్తున్నందుకు గాను వాళ్ళకి ఏదో చిన్న సత్కారం పెట్టాం, అది కూడా పండగ సందర్భంగానే పెట్టేది, జనవరి ఫస్ట్ వస్తుందని అందరూ ఇప్పుడు ఆత్మీయ సమ్మేళనాలు పెట్టడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఆయన కూడా ఒకటి పెట్టాడు. అందులో ఈ కార్యకర్తలను అందరినీ సన్మానించే వ్యవహారంలో మీరు కూడా రేపు రండి, భోజనాలు అక్కడే ఉంటాయి అనే వ్యవహారాన్ని కూడా చెప్పినప్పటికీ మరి ఈ పత్రికకి ఆయన ఎందుకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వదలుచుకోలేదో అంటే వాళ్ళు రేటు ఎక్కువగా చెప్పారా, లేకపోతే వాళ్ళు ఈ ఆయన ఆ పత్రిక మీద ఈయన గతంలో ఏదన్నా రాసి ఉంటే ఆ పత్రికలో ఈయన మీద ఈ ఆ పత్రిక మీద ఈయన కక్ష కట్టాడా అనేది చూసుకోవాలి. మ్యాక్సిమంగా అయితే ఉన్న పత్రికలన్నీ అందరు ఎమ్మెల్యేల దగ్గరికి, అందరు పోలీస్ ఆఫీసర్ల దగ్గర కూడా వెళ్ళి అడ్వర్టైజ్మెంట్లు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. మీరు డిస్ట్రిక్ట్ ఎడిషన్లో చూశారంటే పోలీస్ ఆఫీసర్లు ఉన్నతాధికారులకి శుభాకాంక్షలు తెలుపుతూను ఇలాంటివి వేస్తారు. ఇవన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్లో భాగం. ఖచ్చితంగా ఈ విలేకరులు చేసేదే. వాళ్ళకు కూడా మరి ఈ పత్రికని ఎలా నడపాలి అని అంటేను ఫోర్త్ ఎస్టేట్గా ఎంత న్యాయమైన మ్యాటర్ రాస్తున్నప్పటికీ గాను కొంత ఖర్చులైతే ఉంటాయి కాబట్టి ఆ ఖర్చులకు సంబంధ తగిన విధంగా వాళ్ళు కూడా సంపాదించి తీరాలి. దానికి సావనీర్ అనే పేరు పెట్టుకుని పుస్తకాలు వేయటమో, లేకపోతే ఈ జనవరి ఫస్ట్ వచ్చిందనో ఉగాది వచ్చిందనో క్యాలెండర్లు వేయటమో, దాంతోపాటుగా పత్రికలో శుభాకాంక్షలు తెలిపే అడ్వర్టైజ్మెంట్లు, ఆల్మోస్ట్ ఆల్ ఈ శుభాకాంక్షలు తెలిపే అడ్వర్టైజ్మెంట్లు అన్నిటికీ ఇలాగా ఒకంత బ్లాక్మెయిల్ వ్యవహారమే అనుకోవాలి. అన్ని పత్రికలు చేసే పనే. కాకపోతే పెద్ద పత్రికల్లో ఇచ్చేటప్పుడు వీళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది. వాళ్ళు కూడా వీళ్ళ మీద పెద్దగా ఇదేమి రాయకుండా ఉంటే వాళ్ళకి ఈ నాయకులకు కూడా ఉపయోగం ఉంటుంది, అధికారులకు కూడా ఉపయోగం ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. కానీ మరి ఈ పత్రిక ఏదన్నా ఒక ఇప్పుడు అంటే టాప్ మోస్ట్ పత్రికల్లో ఏమి లేకపోయినప్పటికీ దరిదాపుగా ఉన్న పత్రికే. కానీ మరి వ్యవహారం ఎక్కడ జరిగిందో కానీ వీళ్ళు బెదిరింపు ధోరణికి వెళ్ళారు, ఆయన వీళ్ళ మీద రివర్స్ అయ్యాడు. ఈరోజు ప్రెస్ మీట్లో జరిగింది ఏమిటయ్యా అంటే, ఈ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని బ్లాక్మెయిల్ చేసి అడ్వర్టైజ్మెంట్ల కోసం బ్లాక్మెయిల్ చేసి ఇయ్యకపోతే మీ మీద ఆర్టికల్ రాస్తాము అనే బెదిరింపు ధోరణి ఇప్పుడు బయటపడిపోయింది. మరి ఇలాంటి వ్యవహారం మిగతా నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది అది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందిగా. అంటే ఎవరెవరి బొక్కల్ని ఎలా ఉన్నాయనేది మీడియా కూడా బయటకు తీస్తున్నప్పటికీ ఆ మీడియా వచ్చి మళ్ళీ ఈ నాయకుల దగ్గర ప్రాపకం సంపాదించడానికో డబ్బులు సంపాదించడానికో వీళ్ళ దగ్గరకే వస్తూ ఉన్నారు. మొత్తం అంతా కలగాపులగంగా ఉంది, కలగూర గంపలాగా తయారైపోయి అందరూ కలిసి రాష్ట్రాన్ని పనిచేసుకుంటున్నారు. ఇదైతే బాటం లైన్ కింద తీసుకోవాలి మనం. ఇదే ఈరోజు kundabaddalu.